అంచేత సూర్యోదేవీం ఉషసం రోచమానాం మర్యః న యోషాం అభియేతి పశ్చాత్ ఎత్ర నరో దేవయంతో. ఎలాగైతే నరహ దేవయంతో నరులందరూ కూడా ఆరాధన చేయడానికి వీలుగా ఆయన వెడుతున్నాడు. వెడుతుంటే యుగాని వితన్వతే, ఆయన వీరి కర్మలన్నిటినీ కూడా విస్తరింపజేస్తున్నాడు. అంటే సూర్యోదయం కాగానే తెలతెలవారగానే స్నానాదులు చేస్తున్నారు, ఇది ఒక కర్మ. సూర్యోదయం అవుతుండగానే అర్ఘ్యప్రదానాదులు ఇస్తున్నారు, మళ్ళీ అది కూడా ఉషాదేవే ప్రేరణ చేస్తోంది. ఇలాగా అంటే లోకంలో కర్మానుష్ఠానం జరగాలంటే ముందు ఎవరు నేర్పుతున్నారు? అమ్మ మాత్రమే నేర్పుతోంది, తర్వాత నాయన వస్తున్నాడు వెనకాల నుంచి. అలాగా అంచేత ప్రతిం భద్రాయ భద్రం, ఈ కర్మానుష్ఠానాల అంచేత మన చేత చేయించడానికి ముందు ఉషస్సు, తర్వాత సూర్యుడు, సూర్యుడు రాగానే చంద్రకాంతితోటి తిథులు నక్షత్రములు ఇవన్నీ కూడా. ఇది విశేషం. అంటే చూడండి, మామూలుగా కనిపించే ఒక రామాయణ కథ లేదా భారతంలో కథ, ఇలాంటి కథ వెనకాల వేదతత్వము ఎంత అందముగా పొదగబడిందో చూడండి, అది గమనించండి. అంచేత మనం కూడా అలాగే మన ఇళ్లలో ఉన్న స్త్రీలని గౌరవిద్దాం. వాళ్ళని గౌరవించి వాళ్ళ ప్రవర్తన ద్వారా మన ప్రవర్తన బాగు చేసుకుని మనం సక్రమంగా సాగిద్దాం అన్న సందేశాన్ని ఇక్కడ మాఘమాసంలో సూర్య ఆరాధనలో హంసగీతలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. స్వస్తి.